ఇది ఒక ఒంటరి ఆడకూతురు జీవితం అండి. ఇది 1965లో జరిగింది. అది ఒక పల్లెటూరు. ఆ ఊర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. అతనికి ఆరుగురు ఆడపిల్లలు. పెద్దమ్మాయి పెళ్ళీడికి వచ్చింది. రామయ్య భార్య సీతమ్మ కూతుర్ని సొంత తమ్ముడికి ఇవ్వాలని పట్టుబట్టింది. ఏమంటే మనకు ఆరుగురు ఆడపిల్లలు, మగ సంతానం లేరు, నా తమ్ముడికి ఇస్తే ఇంటికి మగపిల్లాళ్ళ ఆసరా ఉంటాడు అని నా కోరిక అని చెప్పింది. రామయ్య సరే అన్నాడు. సీతమ్మ మంచి రోజు చూసుకొని పుట్టింటికి వెళ్ళింది. అమ్మా నాన్న దగ్గర తమ్ముడికి నా పెద్ద కూతురునిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పింది. వాళ్ళ అమ్మా నాన్న సరే అన్నారు. వాడిని కూడా ఒకసారి అడిగి చూడని చెప్పారు. కాసేపటికి బజార్కి వెళ్ళిన తమ్ముడు ఇంటికి వచ్చాడు. అడిగింది, ఒరే తమ్ముడు, పెద్దదాన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నానురా, నీకు ఇష్టమేనా అని అడిగింది. తమ్ముడు, నేను ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు, నేను చేసుకోనని చెప్పాడు. సీతమ్మ లేదు, చేసుకోవాల్సిందే అని చెప్పింది. అతను గట్టిగానే వద్దన్నాడు. ఏడ్చింది, గోల చేసింది, ఇల్లంతా గందరగోళం చేసింది. చేసుకోవాలని బతిమలాడింది. అతను ససేమీరా కాదన్నాడు. చివరకు తాడు తెచ్చి ఉరేసుకోబోయింది. అతను ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మా నాన్న ఆమెను మాటలతో శాంతింపజేశారు. మిగతా ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు ఇలా చేస్తే వాళ్ళ సంగతి ఏంటి అని ఆమెకు నచ్చ చెప్పారు. తెల్లారి ఇంటికి వచ్చింది. రోజులు గడిచే కొద్దీ సీతమ్మ పట్టుదల ఎక్కువైంది. తన తమ్ముడికి పిల్లనివ్వాలని. అతను ఒప్పుకోవడం లేదు. ఒకరోజు బావిలో దూకింది, అలాగైనా ఒప్పుకుంటాడని. తల్లి, తండ్రి, తమ్ముడు ఆమెను చూడటం కోసం వచ్చారు. అప్పుడు తమ్ముడు ఆమెతో చెప్పాడు, నేను ఎప్పుడూ నీ కూతురు నా దృష్టితో చూడలేదు, నీ కూతురు నా కూతురే అనుకున్నాను. ఈ ఊళ్ళోనే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆమెనే చేసుకుంటానని చెప్పాడు. ఒక క్షణం నిర్ఘాంతపోయింది. వెంటనే తేరుకొని, అయినా కానీ నా కూతుర్నే చేసుకోవాలి, లేకపోతే మీరు వెళ్ళిన వెంటనే మళ్ళీ బావిలో దూకి చస్తాను అని బెదిరించింది. గతిలేని పరిస్థితిలో తమ్ముడు పెళ్లికి అంగీకరించాడు. పెళ్లి జరిగింది. పిల్లని తమ్ముడితో పాటు పంపించింది. ఆ రోజు నుంచి అతను తన తల్లి, తండ్రి, భార్యతో పలకడం మానేశాడు. ఆ పిల్లని దాకలేదు. అలా ఒక సంవత్సరం జరిగింది. అందరూ అతన్ని పిలిచి పంచాయతీ పెట్టారు. అక్కడ కూడా అతను ఏం నోరిప్పలేదు. ఆమెకు అప్పుడు 15 సంవత్సరాలు. తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటుంది. ఇక రెండో సంవత్సరం జరుగుతుంది. ఓ రోజు తన భార్య పేరు మీద 3 ఎకరాల పొలము, 25 తులాల బంగారము, 25,000 రూపాయల బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ మొత్తం తెచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు. ఓ పక్క తన పక్కనున్న తన అమ్మా నాన్నకు చెప్పాడు, నేను ప్రేమించిన అమ్మాయితోనే బతకాలనుకుంటున్నాను, ఈ అమ్మాయితో ఉండలేను, అందుకనే ఆమెకి ముందు జీవితం అంతా లోటు లేకుండా బతకాలని ఇవన్నీ రెడీ చేశానని చెప్పాడు.
ఆ అమ్మాయికి ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని వయసు అది. అతను అదే ఊరిలో తను కోరుకున్న అమ్మాయితో ఏరు కాపురం పెట్టాడు. ఈ అమ్మాయి అమ్మమ్మ తాతయ్యలు అంటే అతని తల్లిదండ్రుల దగ్గరే ఉంచుకున్నారు, పుట్టింటికి పంపలేదు. అలా 14 ఏళ్ళు గడిచాయి. అమ్మమ్మ తాతయ్యలు బాగా ముసలోళ్ళు అయిపోయారు. అయితే ఏం జరిగిందంటే ఆ అమ్మాయి వాళ్ళ ఆఖరి చెల్లెల్ని అదే ఊరికి చెందిన అబ్బాయితో సంబంధం ఖాయం చేశారు. పెళ్లి జరిగింది. ఆమెకు కూడా వీళ్ళ అమ్మమ్మ తాతయ్యలు కాబట్టి అక్క దగ్గరకు వస్తూ పోతూ ఉండేది. చెల్లెలతో అమ్మమ్మ తాతయ్యలు ఒకరోజు చెప్పారు, మేము చనిపోతే అక్కాయిని నువ్వే చూసుకోవాలి అని చెప్పారు. ఆ రోజు నుంచి చెల్లిని నమ్మడం మొదలుపెట్టింది. కొన్నాళ్ళకు తాతయ్య అమ్మమ్మ చనిపోయారు. పెద్ద అమ్మాయి ఒంటరిదైపోయింది. చెల్లికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక ఈమె ఆ పిల్లలిద్దరినీ సొంత బిడ్డల్లా చూసేది. తన దగ్గర ఉన్న సొత్తంతా వాళ్ళకే ఇచ్చేది. చెల్లెలు పేనాసి తేడా మనిషి. ఆమె భర్త మంచోడేం కానీ ఆమె మాట జవదాడ్డు. చెల్లెలి కుటుంబంలో పని మనిషి అయ్యింది. చెల్లెలి పిల్లలు పెళ్ళిడికి వచ్చారు. అమ్మాయి పెళ్లి కుదిరింది. చిన్నగా అక్కను అడిగింది, నీకేమీ పర్లేదు, నేను నిన్ను చూసుకుంటాను, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకొని నాకు ఇవ్వు అని చెప్పింది. ఇచ్చేసింది. ఇంకా గోల్డ్ కూడా నువ్వేం పెట్టుకుంటావు, నా కూతురికి ఇవ్వు అని తీసుకుంది. ఇక ఆమె పేరు పొలం ఒక్కటే మిగిలింది. చెల్లెల కూతురు పెళ్ళయింది. కానీ ఆమె స్థితి మాత్రం పని మనిషి. అప్పుడు ఏమో కష్టం అనిపించింది. అమ్మమ్మ తాతల ఇల్లు నాదే కదా, నేను అక్కడే ఉంటాను, చెల్లి దగ్గర ఉండను అని అవతల బజార్లో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటుంది. చెల్లెలు ఆ అక్క వద్దకు వచ్చి మనందరం కలిసి ఉందామని బతిమలాడింది. నేను రాను, ఇక్కడే ఉంటాను అని చెప్పింది. అయితే రోజు చెల్లెలు కూర తెచ్చి ఇచ్చేది అక్కకు. జనం ఎప్పుడన్నా చూడు మీ అక్క పరిస్థితి ఏంటి, మీ అక్క మీ ఇంటి పని మనిషి అయ్యింది అంటే ఆమె కోపంగా వాళ్ళతో అనేది, నేను రోజు కూర ఇస్తున్నాను, మా ఆయన కూడా బాగా చూస్తాడు అనేది. జనం నవ్వుకునేవాళ్ళు. చెల్లి కొడుకు పెళ్లి కుదిరింది. చిన్నగా అక్క వద్దకు చేరి నీ పొలం నా కొడుకు పేరును చేయి అని అడిగింది. ఆమె రాసిచ్చింది. ఊరంతా ఆమెను అడిగారు, ఎందుకు రాసిచ్చావు, ఆమె నీ కూర పెట్టేదే నీ ఆస్తి కోసం, నీ మీద ప్రేమ ఉండి కాదు, చివరిలో ఇబ్బంది పడతావు, ఆమెకు దురాశ ఎక్కువ, మేమంతా గమనిస్తూనే ఉన్నాం అని చెప్పారు. ఆమె మౌనంగా ఉండిపోయింది. ఆమెకు తెలుసు చెల్లెల దుర్బుద్ధి. ఓ రోజు చెల్లెల దగ్గరకు వచ్చి కొద్దిసేపు కూర్చొని నాకు జ్వరం వచ్చినట్టుందని చెప్పి దారిలో ట్యాబ్లెట్లు కొనుక్కొని ఇంటికి వచ్చి వేసుకొని పడుకుంది. రెండో రోజు మూడో రోజు అక్క రాలేదు చెల్లెల దగ్గరికి. చెల్లెలు అనుకుంది జ్వరం వచ్చిందిగా అందుకు రాలేకపోయింది, 2 రోజులు ఆగి వస్తుందిలే అనుకుంది. ఐదో రోజు జనం బొడ్రాయి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
ఆ టైంలో ఒక్కొక్క నోట్లో మనిషి చేతిని తీసుకొని అటుగా పరిగెత్తింది. జనం ఆశ్చర్యపోయి ఏంటిది, ఎవరిది ఈ చెయ్యి అని ఎతకడం మొదలుపెట్టారు. చివరికి ఆ చేయి ఏమిదేనని తేల్చారు. ఇంటి లోపలికి వెళ్ళి చూశారు. ఆమె చనిపోయి ఉంది. కుక్కల కాళ్ళు, చేతులు, ముఖం మొత్తం పీకినట్టుగా కనపడుతున్నాయి. జనమంతా నోట మాట లేకుండా అయిపోయారు. చెల్లికి కబురు చేసి పిలిపించారు. అదే రోజు ఆమె అంత్యక్రియలు జరిగిపోయాయి. తలకొరివి చెల్లి కొడుకు పెట్టాడు. ఇప్పుడు చెల్లెల కూతురికి పిల్లలు లేరు. భర్త సరిగా ఉండడు. అనుమానంతో కష్టాలు పెడతాడు. కొడుకు ఉద్యోగం లేదు. కొడుకు ఇద్దరు ఆడపిల్లలు. ఆస్తి అంతా తన పేరు రాయమని అమ్మను కొడుతుంటాడు. అతను ఏ పని మొదలుపెట్టినా కలిసి రాదు. ఊరంతా తగిన శాస్తి జరిగిందని అనుకుంటారు. ఈ మధ్యనే చెల్లెలు, చెల్లెల భర్త ఇద్దరూ చనిపోయారు. ఈ కథలో తప్పు ఎవరిది? పిల్ల తల్లిదా? పెళ్లి చేసుకొని నిర్దాక్షిణ్యంగా వదిలేసిన మేనమామదా? ఒక్కసారి కూడా నోరెత్తి తన స్థితిని గురించి అడగని ఆమెదా? అక్క నిస్సహాయతను ఆసరా చేసుకుని వాడుకున్న చెల్లెలిదా? ఈ కథ అంతా విన్న మీకు ఏమనిపిస్తుంది? కామెంట్ చేయండి. మీ చుట్టూ ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా గమనించారా? ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.